రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అందజేసిన సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబం ఆర్థిక ప్రగతి సాధించిందని, ప్రతిపక్షాలు ఇచ్చిన హామీల్లా కాకుండా ఇచ్చిన ప్రతి హామీని జగనన్న అమలు చేశారని, ప్రజలంతా మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
మండల కేంద్రమైన మర్రిపాడులో వైఎస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలకు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆసరా వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి వారితో స్వయంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేసిన సంక్షేమ పథకాలతో తాము దుకాణాలను నిర్వహించుకుంటూ గౌరవప్రదంగా ఉన్నామని మహిళలు ఎమ్మెల్యేకు తెలపడంతో ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, దివంగత పరిశ్రమల శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
మర్రిపాడు మండలంలో నాలుగవ విడుదల ఆసరా పథకం గురించి దాదాపు 18 కోట్లు మొత్తం ఈ ఒక్క మండలంలోనే ఈ పథకం వల్ల మహిళలందరూ లబ్ధి పొందారు. ఇది చివరి ఇన్స్టాల్మెంటు ఈ పథకానికి. ముఖ్యంగా దాదాపు 450 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, ముఖ్యంగా 5000 బెనిఫిషరీస్ ఈ స్కీమ్ ద్వారా. ఇప్పుడు మీరందరూ గమనిస్తే ఇండియాలో మన ఉండే self help groups top performing అనమాట. దాదాపు 0.2 డెలిక్వెన్సీ రేట్, అంటే కట్టలేకుండా పరిస్థితి ఓన్లీ 0.2%. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 18% దాకా పెరిగింది. అంటే ఒక 100 మందిలో దాదాపు 20 మంది డిఫాల్ట్ రేట్లో ఉన్నారు. అప్పుడు వాళ్ళు కట్టలేక రకరకాలుగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్ని కొలాప్స్ అయిపోయి ఆ సిస్టమే కొలాప్స్ అయిపోతా ఉంది. అట్లాంటి పరిస్థితులు చూసి మన ముఖ్యమంత్రి గారు ఆసరా అనే పథకం తీసుకొచ్చేసి మళ్ళీ ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో కష్టపడిన తర్వాత నంబర్ 1 అయిపోయి 0.2% పడింది మన డెలిక్వెన్సీ. అంటే they are top performers అనమాట. అసెట్ రేషియోలో నంబర్ 1 మన ఆంధ్రప్రదేశ్లో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది. తప్పకుండా మహిళలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175కి 175 తప్పకుండా కానుకగా ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.